ఓకే, సాంగ్ పాట పాడరు మీరు ఇద్దరు కలిసి ఒకటి. మీ పాట పాడరు ఒకసారి ఒక 4 లైన్.
ఇటీకాల
ఇల్లురా సంతోషి నది రంగుల బిల్డింగురా, ఓ పిల్లగా నది రంగుల బిల్డింగురా, వెళ్ళి నువ్వే రంగు సంతోషి నువ్వు సావుకారివనుకుంటి ఓ పిల్లగా నువ్వు.
సందు
అరే బట్టి బట్టిర్రే, బట్టి బట్టిర్రే. ఓకే, యాక్చువల్లీ ఇంకోటి సాంగ్ అయిపోయింది. సాంగ్ అయిపోయిన తర్వాత ఎట్లా అనిపించింది? అంటే ఏం అనిపించింది? ఎట్లా వస్తుందో సాంగ్ అని భయపడ్డా?
భయపడ్డాం. నువ్వు అప్పటికి చెప్తానే ఉన్నావు కదన్న, వీళ్ళు చాలా ఇది అంటే I mean చాలా ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళకి, వీళ్ళు అసలు తప్పు చెయ్యరు దాంట్లో, వీళ్ళకి ఏంటిదో తెలుసు, ఎట్లా ఎక్కడ ఏం తీయాలి, ఎట్లా ఏది తీయాలి. మేబీ వీళ్ళకి డెఫినెట్ గా హిట్ సాంగ్స్ చేసిరంటే వీళ్ళు చిన్నదేం కాదు కదన్న, సో వీళ్ళకి తెలిసి ఉండొచ్చు మేబీ. నేను అనుకున్నా బాగా చెయ్యలేదేమో నేను పర్సనల్ గా అనుకున్నా. అయితే వీళ్ళు నిజంగా అంత మొత్తానికి బాగా చేయకపోతే వీళ్ళు అసలు వద్దు అంటుండే కదా, అంత కొంత బాగా చేసి ఉంటా, మేబీ వీళ్ళకి సాటిస్ఫాక్షన్ అయి ఉంటది. ప్రోమో వచ్చాక వెయిట్ చేద్దాం ఎట్లా వచ్చింది అనేది. అప్పుడు ప్రోమో వచ్చినాక అబ్బా ప్రోమో అయితే బాగా వచ్చింది అనిపించింది అన్న.
ఓకే, నీ ప్రోమో చూసి నీకు ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళు ఎవరు?
ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళు యాంకర్ ఒక అక్క ఉండేది. ప్రోమో చూసి
చెప్పు, పేరు చెప్పు, తప్పేమో.
కీర్తి అక్క కాల్ చేసింది.
కీర్తి మన అదేం ఛానల్, అదేదో ఛానల్ ఉందా? కీర్తి యాంకర్ కీర్తి కదా, ఆనంతర మీడియా కీర్తి.
మీడియా కీర్తి అక్క ఫోన్ చేసి అరే సాంగ్ బాగా వచ్చిందిరా, ఆల్ the best రా, ఇట్లే చెయ్యి, చాలా బాగా వచ్చింది, డెఫినెట్ గా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నారా అని చెప్పింది. Thanks అక్క అని చెప్పి ఫోన్ పెట్టేసిన. తర్వాత అట్లా అట్లా ఇంకా తెలిసిన వాళ్ళు కానీ లైక్ ఈ స్మాల్ స్మాల్ సెలబ్రిటీస్ అట్లా వాళ్ళు సింగర్స్ కానీ అట్లా కాల్ చేసి అరే బాగా వచ్చిందిరా సాంగ్, చాలా బాగా చేసినావు, ఎక్కడైతే పేరు పోగొట్టుకున్నావు అక్కడే తిరిగి తెచ్చుకున్నావు, ఎవరైతే నెగిటివ్ చేసిరో వాళ్ళే సాంగ్ ఇచ్చారంటే నీ చిన్న విషయం కాదు అసలు, అన్న దగ్గర చాలా హిట్ సాంగ్స్ కూడా అయినాయి, డెఫినెట్ గా నీ సాంగ్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నారా అని చెప్పి.
హిట్ అవసరం లేదు
అంటే చెప్పిరన్న వాళ్ళు చెప్పి
మీ యాక్టింగ్ ప్లేస్ అవుతే చాలు. నేను దేవుణ్ణి ఒకటి కోరుకుంటాను. ఇప్పుడు నేను పెట్టిన పైసలు జెన్యున్ అయితే హిట్ అవుతుంది, ఓ పాట హిట్ అవుతుంది, ఓ పాట ఫట్ అవుతుంది. హిట్ అవ్వాలనే చేస్తాం ప్రతి ఒక్కరం పని చేసేది. నేను హిట్ అవ్వాలనే, మీకు హిట్ రావాలి, ఇంకో 4 పాటలనే నాకు 4 రూపాయలు రావాలి, మీతో 4 పాటలు చేయాలనే కోరుకుంటా. మేబీ 4-5 పాటలు పంటే ఒక పాట లేపుతుంది, అది కామన్. అది ఆ 200 పాటల నుంచి
కానీ వాళ్ళు అట్లా విష్ చేస్తారు కదన్న, మనం కాదనొద్దు.
మీ సాంగ్ నేను ఫుల్ చూసినప్పుడు నాకు డౌట్ ఉండే, రీషూట్ చేయాల్సి వస్తుందేమో అనే డౌట్ నాకు ఉండే. నో ఇష్యూ చేసేద్దాం.
నేను కూడా అట్లే అనుకున్నాను, ప్రోమో అయితే బాగా వచ్చిందో ఫుల్ సాంగ్ ఎట్లా వస్తుందో అంటే కొంచెం అట్లా అనిపించింది కదా, నేను కూడా బాగా చేయలేను అనిపించింది. మేబీ మళ్ళీ ఏమైనా చేస్తారేమో అనుకున్నా. ఇంకా ఫుల్ సాంగ్ అనేది నేను టెన్షన్ ఫుల్ సాంగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అన్న ఫుల్ టెన్షన్, అసలు ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది అసలు
ఆల్రెడీ అప్పటికే నాకు సీన్ అర్థం, హరీష్ అన్న అడిగినా బాగా వచ్చిందన్న అన్నాడు.
అప్పటికి నువ్వు కాల్ చేసినావు కూడా, అబ్బా సాంగ్ భలే వచ్చిందా చెల్లమ్మ అని చెప్పినాడు. ఆ మాటతో నేను హ్యాపీ అన్న, చాలా హ్యాపీ అసలు.
నేను చూసిన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూసిన రాగానే అప్లోడ్ కాకుంటే బాగా వచ్చింది, బాగా చేసి
ఒకటి పోస్ట్ పెట్టరా బాగా వచ్చింది అసలు సాంగ్ అయితే అని చెప్పినా కూడా అసలు
నేను హ్యాపీ. ఏంటి నీ ఫీలింగ్ ఏంటి ప్రోమో వచ్చినాక?
ప్రోమో వచ్చిన తర్వాతనే ఇక సాటిస్ఫై అన్న. ఇక ఫుల్ సాంగ్ కోసం నేను అసలు వెయిట్ కూడా చేయలే. నా ఇంటెన్షన్ అంతా ఆ రోజు టైం లేదు మనకు, ఆ రోజు
నేను చేసిన,
అయిపోయింది.
మనకు టైం లేదు. ఆ ఇంటెన్షన్ నాకు ప్రోమో వచ్చేదాకా అదే టెన్షన్, టైం లేదు, అవుతుందా అవ్వదా. ఆ ప్రోమో చూసుకున్నాక నేను అసలు ఫుల్ సాంగ్ కోసం వెయిట్ చేయలే. సరే ప్రోమో ఇంత వచ్చిందంటే ఫుల్ సాంగ్ 100% వచ్చినట్టే. ఆ ఒక్కటి ప్రోమో కోసం మాత్రం మస్తు టెన్షన్ పడ్డా. ప్రోమో చూసుకున్నాక హ్యాపీ. ఇక దాని తర్వాత నేను మీకు కూడా తెలుసు ఫీవర్
ఫుల్ ఫీవర్.
అసలు నేను ఎవరికి రెస్పాండ్ అయ్యే సిచ్యువేషన్లో కూడా లేను. అట్లాంటి సిచ్యువేషన్లో
నా ఇంటెన్షన్ ఏంటంటే పిల్లల్ని ఇక్కడ దాకా తెచ్చినాం మనం, వీళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది రేపు పొద్దున ఇంకా కొత్త పిల్లలు ఎవరైనా రావాలన్నా కానీ కష్టం ఎట్లుంటుంది. సౌందర్య వచ్చి చేసిందంటే ఆ సౌందర్య చేసేసింది కానీ ఏం చేస్తాను అనుకుంటారు. సౌందర్య ఏం ఎక్స్పీరియన్స్ చేసింది, నువ్వేం ఎక్స్పీరియన్స్ చేసినావు. రేపు పొద్దున కొత్త పిల్లలు రావాలంటే కూడా మమ్మల్ని అవకాశాలు అన్నగలన్నా ఇంకోటన్నా టాలెంట్ ఉంటే అఫ్ కోర్స్ లేట్ అవ్వచ్చు, ఒక నెల అవ్వచ్చు, 2 నెలలు అవ్వచ్చు, 1 ఇయర్ కూడా అవ్వచ్చు. ఆగిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను అనుకున్నది కూడా అదే. నాకు రేపు నేను కరెక్ట్లోనే ఎంచుకున్నా, నాకు కరెక్ట్ అనిపించింది. సౌందర్యాన్ని ఎందుకు పెట్టినరా అని నాకేం అనిపించలేదు. కాకపోతే నేను ఒక్కటి అనుకున్నా, అరే ఈ పాటలో నా పేరు వస్తుంది, అది నేను వాంటెడ్గా పెట్టుకుంది కాకపోయినా నా పేరు వస్తుంది, ఈ పాట వద్దు వేరే పాట అనుకున్నా. కానీ నా తన డబ్బులు లేవు. ఇంకో పాట చేద్దామంటే నాకు మ్యూజిక్ డబ్బులు ఇవ్వాలి. సరే నేను మాట మీద చేయొచ్చు, ఎంతో కొంత ఇవ్వాలి కదా, సింగర్ల కన్నా ఇవ్వాలి కదా. ఇంకో దానికి ఓనికి లేదు. అప్పటికి 3 పాటలు అనుకున్నా, ఈ పాట వద్దు ఇలా పేరు ఉంది అనుకున్నా. మళ్ళీ కట్ చేసి నేను ఉషక్కకు ఫోన్ చేసిన, అక్క నా పేరు రావద్దు వద్దు మళ్ళీ వేరే అని ఉంటుంది, అది నువ్వు ఇచ్చిన పాట నిజంగానే వచ్చింది అనుకో, కానీ వేరే అనుకుంటారంటే సరే అని మార్పిచ్చేసినాం. మళ్ళీ వేసినాక మళ్ళీ సౌందర్యను రికార్డింగ్ పిలిపించిన. అంటే సౌందర్యకు తెలియాలి ఒక సింగర్కి ఎంత కష్టం ఉంటుంది పాట పాడాలంటే, కష్టాలు ఏంటి తెలవాలని రమ్మన్నా స్టూడియోకి రా.
నేను సింగింగ్ కష్టాలు చూసిన అన్న, సింగింగ్ కష్టాలు చూసిన.
వచ్చినాక నాకు ఇది వద్దు అన్నాక అన్న సంతోషం బాగా అనిపిస్తుంది అన్న. లేదురా అంటే ఏమవుతుంది అన్న, సరే గంత చిన్న పిల్ల ఆమె ధైర్యం మనకెందుకు, ఎవరన్నా ఏమన్నా అనుకోని నాకు అంత అవసరం. నేను డప్పు కొట్టుకోవాలంటే నేను ఓ 10 లక్షలు పెట్టి చేయొచ్చు నేను చేసే పాటలల్లో, నాకు పెద్ద అదేం కాదు, నాకు అంత అవసరం. సంతోషం అంటే అందరికీ తెలుసు ఈ నేను సెక్షన్ అసలు దేవుని దయ వల్ల, నా సబ్స్క్రైబర్స్ దయ వల్ల, నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు కావచ్చు, నా వెల్ విషర్స్ కావచ్చు, నా శత్రువులు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఉంటే నేను ఇక్కడ ఉన్నా. నేను నా మిత్రుల కంటే నా శత్రువులు నేను కూడా 100% నేను అక్కడే కనెక్ట్ అయినా సౌందర్యం. వాళ్ళు నెగిటివ్ కావచ్చు ఇంకోటి కావచ్చు చేస్తేనే సంతోషం నేర్చుకోవచ్చు.
అవును.
నేను మాట్లాడేది నిజమా అబద్ధమా వాళ్ళు ఏదన్నా అనుకోని, నన్ను కన్న తల్లే ఓసారి నన్ను నమ్మకపోవచ్చు. వాళ్ళు నమ్మకపోవడంలో తప్పేం లేదు నా దృష్టిలో. నేను ఎప్పుడు తప్పు పట్టుకోను. వాళ్ళు లంచం తిట్టినా నేను పడతాను. ఈరోజు సంతోష్ కార్లో వెళ్తున్నా, ఇంకో తన నిలబడుతున్నా, అన్న హాయ్ అన్న అని వచ్చి, అన్న నేను ఫ్యాన్, నేను అది అసలు బిలీవ్ చేయను ఫ్యాన్ అనేది, నన్ను అంత లైక్ చేస్తున్నాడు అంటే నేను దాన్ని అనిపించింది. తిట్టేటోడు ఉన్నప్పుడే మనకు ఇది ప్లస్ అవుతుంది అని అనుకున్నా. తిట్టాలని కాదు, పొగిడేటోడు పొగుడుతాడు అయితే కాబట్టి. ఇంకోటి, నీకు ఈ సాంగ్ విన్నప్పుడు నీ ఫీలింగ్ ఏంటి?
నేను సాంగ్ ఆల్రెడీ ఇక్కడే విన్నా కదన్నా. నేను ఆ రోజు వచ్చినప్పుడే అక్క మెల్లిగా పాడతాను
అప్పుడేమనిపించింది, మ్యూజిక్ అయినాక ఏమనిపించింది?
అంటే అప్పుడు అనిపించింది ఏంటంటే ఓకే బాగానే ఉంది అనిపించింది. మ్యూజిక్ అయినాక నాకు ఒకటే గుర్తొచ్చింది, నాకు నార్మల్ సాంగ్ గుర్తు రాలేదు, డీజే ఒకటే మైండ్లో ఉంది. ఇది మాత్రం డీజేలో మామూలుగా ఉండదురా అని అయితే ఒక్కటి ఉంది.
వాస్తవంగా వెంకటాజ్మీర స్టూడియో సీన్ అన్న, నేను ఇంకా స్లో చేద్దామన్నా కానీ ఏ లేదు లేదు నా మాటను
అది ఇంకా చాలా డీజే అన్న స్లో చేయించింది.
స్లో చేయించిన ఇంకా ఉండే దాన్ని నేను "ఏ లేదన్నా మళ్ళీ డీజే అయితే మీతో మూమెంట్ లేడా ఏవి చేపిస్తారా అనే భయానికి మళ్ళీ నేను బుక్ అయిపోతున్నా, అవకాశం ఇస్తాను రిటర్న్ మర్ర కొడితే పరువు పోతుంది, అమ్మాయి వేరే ఫీల్ అవ్వచ్చు నా పరువు అంటే. ఇస్తానడం వేరు, ఇస్తాను ఆపితే తప్పలేదు, షూటింగ్ దాకా తెచ్చి మళ్ళీ చేయలేదని నెగిటివ్ ఎట్టి పరిస్థితులు చేయాలి. నేను హరీష్ కూడా అదే, అన్న ఏదన్నా కానీ చేయాలి అంతే. హరీష్ అన్న నా మాట ఏం కాదన్నాడు, ఆయనకు తెలుసు, సరే వాట్ ఎవర్ ఏదైనా ఓకే. హరీష్ అన్నతో వర్క్ చేసినందుకు ఏంటి మీ ఫీలింగ్ ఏంటి? హరీష్ అన్నతో కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ ఒక ఇట్టు మ్యూజిక్ డైరెక్టర్ సీన్ అన్న కావచ్చు, వెంకటాజ్మీరా స్టూడియో అంటే almost hit partner.
first of all వాళ్ళకి thanks చెప్పుకోవాలన్న, ఇంత పేషెన్స్ భరించి ఇంత హిట్ సాంగ్స్ చేపిస్తున్నారు, ఇంత అది చాలా గ్రేట్ అసలు, హార్ట్ఫుల్ గా చెప్తున్నా.
ఓకే, ఎవరెవరు చెప్తారు?
చాలా గ్రేట్ వాళ్ళు. హరీష్ అన్నకు కానీ, ఇక్కడ డాన్స్ చేపించిన కొరియోగ్రాఫర్ కి కానీ, మా వెనకాల సైడ్ డాన్సర్ కానీ, వాళ్ళందరికీ చాలా.
వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఎలివేషన్ అయ్యారు, వాళ్ళు లేకపోతే బిస్కెట్ అవుతుండే.
అన్న ఒకటి చెప్పనా, ఎంత మెయిన్ లీడ్ అయినా సరే వాళ్ళు లేకపోతే అసలు నాకు వాల్యూ లేదు ఫస్ట్ ఆఫ్.
బాగా బాగా.
లేదు, డెఫినెట్గా మీ కష్టం ఉండాలి, మీతో పాటు వాళ్ళ తోడైతేనే అది ఇంకా 100% అవుతుంది.